ఇంటికి వచ్చేయటమే, వచ్చేసి మధ్యలో
చర్ల మండలం లింగాపురంపాడు గ్రామానికి చెందిన షేక్ రఫీ వాళ్ళిద్దరు కుమారుల్ని మంచిగా కష్టపడి చదివిస్తున్నాడు. మరి రెండో కుమారుడైన ముబీన్కు ఒక క్రీడలో మంచి నైపుణ్యం ఉండడంతో వారి తల్లిదండ్రులు ఎంతో కష్టాల్లో ఉన్నా సరే కుర్రోడికి సపోర్ట్ చేయడం, మరి ఆ కుర్రోడు సుమారు ఒక 6 గోల్డ్ మెడల్స్ మన చర్ల మండలం పేరు నిలబడే విధంగా సాధించడం, మరి ఈరోజు నేషనల్ గేమ్స్కి వెళ్తూ కొంత ఆర్థిక సాయం చేయాలని మన మీకోసం మేమున్న సంస్థని ఆశ్రయించడంతో మనం ఈ ఫండ్ రైజింగ్ పోస్ట్ పెట్టాం. మరి ఈ విధంగా సేకరించిన 14,600 రూపాయలని ఈరోజు వారి కుటుంబ సభ్యులకు అందిస్తున్నాం. మరి ఇదే విధంగా ప్రతి కుర్రవాడికి మనం క్రీడల్లో సపోర్ట్ చేస్తే వారి భవిష్యత్తు ఎంతో ఉన్నతంగా ఉంటుందని, అదేవిధంగా మన దేశ ప్రగతిని వారు ప్రపంచ క్రీడల్లో నిలబెట్టాలని, ఇదే విధంగా అతను మంచి స్కోర్తో 14.2 మీటర్సు షాట్ పుట్ విసురుతున్నాడు. మరి మన వరల్డ్ రికార్డు కూడా దగ్గరలోనే ఉంది, 15.8 అట. అతను అండర్ 14 ఆడుతున్నాడు ఇప్పుడు. ఇదే విధంగా మనం అందరం కూడా ఆ కుటుంబానికి ఆసరాగా ఉంటే అతను మరిన్ని విజయాలు సాధించి మన దేశ ప్రగతిలో మన మండలాన్ని, మన చర్ల గ్రామాన్ని కూడా మంచిగా నిలబెట్టాలని ఆశిస్తూ ఈ అమౌంట్ని మన షాజహాన్ గారి చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులకు అందజేయవలసిన కోరుతున్నాం.
ఇంకొక ఫోటో కొట్టు, తర్వాత వీడియో చేయి. ఓకే, ఫస్ట్ షాజహాన్ గారు. ఫోటో వీడియో రెండు.